హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మేము మొన్న జోర్డాన్లో బక్రీద్కి సెలవులు వచ్చినాయి మాకు. మేము టూర్కి వెళ్దామని ప్లాన్ వేసుకున్నాం. టూర్కి వెళ్తున్నాం వాడి ముజీబ్. జోర్డాన్లో చూడాల్సిన ప్రదేశాల్లో ఇది ఒకటి అనమాట. చాలా బాగుంటుంది చూడడానికి. కానీ మేమున్న చోటు నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్. ఇది చూస్తున్నారా, ఇజ్రాయెల్ బోర్డర్ ఉంటుంది అనమాట అవతల. ఇది పక్క దారి అనమాట. వచ్చేసినాం, ఇంకొక అర్ధ గంటలో వెళ్తాం అనమాట. అది దగ్గరికి వెళ్తే కొలితే మొత్తం సున్నపు కొండలు అనమాట. చూడడానికి చాలా బాగుంటాయి. దాని పక్కనే ఉప్పు సముద్రం కూడా ఉన్నది. దానికి మీ వీడియో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా ఉప్పు సముద్రం. దాంట్లో దిగినా కూడా ములగరు అనమాట. ఇప్పుడు మేము వెళ్ళేది వాటర్ ఫాల్స్. చాలా బాగుంటుంది అది చూడ్డానికి. చాలా రోజుగా చూసారా బయట ఇది ఎంట్రన్స్. ఇది రాక్స్ అయ్యి ఎలా ఉన్నాయి, కొండలు గుట్టలు. అదే మా వాళ్ళు అప్పుడే ఫోటో షూట్కి రెడీ అయిపోయారు. అవి చూసారా బయట ఇది మ్యూజియం పెట్టారన్నమాట. స్టోన్స్ ఎన్ని సంవత్సరాలు అనేది అనమాట. బయట మేము ఎంజాయ్ మా ఫ్రెండ్స్తో. ఇదిగో దిగిన వెంటనే చూపిస్తున్నారా, కనిపిస్తుంది మీకు. అది దూరం కనిపించేది సుప్పు సముద్రం అన్నమాట అది. ఇదిగో మేము అందరూ దిగుతున్నాం కిందకి. చూసారా మా బ్యాచ్ అంతానే. చాలా తర్వాత మాకు సెలవులు దొరికినాయి కదా. అది ఉప్పు సముద్రం, అది ఆ బ్లూ కలర్. ఇక బయట ఫోటోలు దిగినాం మా ఎంతమంది వెళ్ళినా అంతమంది. కింద దిగగానే ఇట్లా చాలా బాగుంటుంది వ్యూ. అది సొరంగంలోంచి ఉన్నట్టు వస్తుంది. వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, బాగా వస్తుంది వాటర్. అది చాలా బాగుంటుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, జోర్డాన్లో మ్యాక్సిమం చూడవలసిన ఒక ఏడెనిమిది ప్లేస్లు ఉన్నాయి అంతే. జోర్డాన్లో ప్రపంచంలో ఒక వింత కూడా ఇక్కడే ఉంది జోర్డాన్లో, పెట్రా అని. వెళ్ళి చూపిస్తాను ఒకరోజు మీకు. ఇప్పుడైతే ప్రస్తుతానికి వాడే ముజీబ్ ఇది. అది కూడా టూరిస్ట్ ప్లేసే, చాలామంది టూరిస్ట్ వస్తారు. చాలా బాగుంటుంది ఇక్కడ. చూసారా, ఇక్కడ రాతి నెలలో కూడా ఇక వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి తెలియదు. కానీ ఎప్పుడు వాటర్ కంటిన్యూ వస్తుంటుంది అక్కడ. శీతాకాలం అయితే దిగలేము, ఇక్కడ మంచు ఎక్కువ పడుతుంది. సమ్మర్లో అయితేనే ఇక్కడికి వెళ్ళగలం. చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ. అది సొరంగాల్లోంచి వస్తున్నట్టు ఉంటుంది వాటర్. అది చూడు మా వాడు అప్పుడే తపస్సుకి రెడీ అయిపోయిండు. ఇంకా చూడాలనిపించే ప్లేసులు చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ టైం దొరకదు ఫ్రెండ్స్. మేమేమో డ్యూటీ చేసుకునే వాళ్ళం, మాకు ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు సెలవులు ఇస్తారు అంతే. చూసారా వాటర్ ఎంత నీట్గా ఉందో, ఎప్పుడు వాటర్ వస్తూ ఉంటుంది. ఇంకా ఇదిగో వాటర్ ఫాల్స్ పైనుంచి ఎట్లా వస్తున్నా చూస్తున్నారా. ఇదే బయట ఇది వ్యూ. ఇది చాలా బాగుంటుంది. ఇది ఎంతో ఎక్సైటింగ్ అనిపిస్తుంది నాకైతే. ఇట్లా నడుస్తుంటే నాకు ఏదో ఎక్కడో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. భూలోక స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా బాగుంటుంది ఇక్కడ. చూసారా ఎంత పెద్ద పెద్దగా అనిపిస్తున్నాయో. పెట్రోల్ కూడా సేమ్ ఇట్లా ఉంటుంది. మీకు ఒకసారి చూపిస్తాను స్టోన్స్ అవన్నీ. వాటర్కి అది చాలా బాగుంటుంది నీట్గా. ఇంకా మా వాళ్ళందరూ గ్రూప్, నేనైతే జస్ట్ ఒంటరిగా దిగిన అక్కడ. చూసారు ఫ్రెండ్స్, మా వాళ్ళు ఎంత ఎంత హ్యాపీగా ఉన్నారో. చాలా రోజుల తర్వాత మాకు సెలవులు దొరికినాయి కదా, అందుకే ఎంత ఎంజాయ్ చేసినాం, చూసిన వెళ్తున్నాం. మా వాళ్ళు అయితే మంచి ఊపు మీద ఉన్నారు, చాలా ఖుషిగాని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Okay friends, bye.